హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
ఈరోజు వీడియోలో పొటాటో పాలకూర కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ప్రత్యేకంగా చెప్పాల్సిందంటూ ఏం లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు వాడాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను వేస్తున్నాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, కంపల్సరీ ఏం కాదు. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ బంగాళదుంపలను కూడా వేస్తున్నానండి. బంగాళదుంపల్ని ఒకసారి బాగా కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గిస్తున్నాను. బంగాళదుంపలు బాగా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఇవన్నీ కూరకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. 1 నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గిస్తున్నాను. తర్వాత మూత తీసి ఇంకొకసారి బాగా కలుపుకొని ముందుగానే క్లీన్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పాలకూరను కూడా వేస్తున్నానండి. పాలకూరని వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేయాలి. ఎందుకంటే ఆకుకూరల్ని హై ఫ్లేమ్లో కుక్ చేయడం వల్ల దాంట్లో ఉండే పోషక విలువలన్నీ మనం కోల్పోతాం. ఇక్కడ నేను 2 బంగాళదుంపలకి 6 కట్టల పాలకూరని తీసుకున్నానండి. ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ ఆకుకూరని నేనేం కలపట్లేదండి. కలపకుండా ఇలాగే మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తున్నాను. కొంచెం సేపు ఆగిన తర్వాత మూత తీసి చూడండి. చూడండి పాలకూర మొత్తం ఎలా దగ్గర పడిపోయిందో. ఇప్పుడు వీటన్నింటినీ ఇంకొకసారి బాగా కలుపుకొని చివరిగా మూత పెట్టి 1 నిమిషం పాటు కూర కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గిస్తున్నాను. అంతేనండి, పొటాటో పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చితే దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అంతేకాకుండా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.